హలో అండి, అందరికీ నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ 9. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఏంట్రా రాకీ, నేను ఇలా చెప్పానో లేదో వెంటనే ప్రపోజ్ చేయడానికి రెడీ అయిపోయావా? ఫ్రెండ్ మాట అంటే నీకు ఇంత రెస్పెక్ట్ ఉందా అన్నాడు అప్పు. నీ మీద రెస్పెక్ట్ కాదురా, నా భయం నాది. నిన్నే కదా నువ్వు చెప్పావు నా మరదలకి ఫాలోయింగ్ బాగా ఎక్కువగా ఉందని. లేట్ చేయడం మంచిది కాదు అనిపిస్తోంది. తనంటే నాకు ఇష్టమని చెప్పేస్తాను. తను ఎలా రియాక్ట్ అయినా పర్వాలేదు. ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా నా లవ్ యాక్సెప్ట్ చేయక తప్పదు. సాఫ్ట్గా డీల్ చేద్దాము అనుకున్నాను, వర్కౌట్ అవుతుంది అని అనిపించట్లేదు. సో లవర్ బాయ్ లాగా ట్రై చేస్తాను అని అప్పుతో మాట్లాడుతూ రెడీ అవుతూ తనని తాను అద్దంలో చూసుకుని, అయినా నాకేం తక్కువరా నో చెప్పడానికి అనుకుంటూ ఫ్లవర్ బొకే పట్టుకుని చాలా కాన్ఫిడెంట్గా అప్పు వైపు చూస్తూ, త్వరగా రా, నన్ను డ్రాప్ చేయాలి కదా అంటూ బయటకు నడుస్తున్నాడు రాఖీ. వెయిట్ వెయిట్ అన్నయ్యగాడు, అండకాయ ఫ్రై చేశాను, చాలా క్రిస్పీగా ఉంది, ఆంబారు కూడా పెట్టాను, అప్పు నాకు కుకింగ్ నేర్పించాడు, మింగి ఎట్లా ఉందో వినండి అంది నాన్సీ క్యారేజ్ అందిస్తూ. నాన్సీ ఏం మాట్లాడిందో అర్థం కాక అయోమయంగా ఫేస్ పెట్టి, అప్పు నాన్సీ ఏం మాట్లాడుతోందిరా అన్నాడు రాఖీ. మీ చెల్లి నీకోసం దొండకాయ ఫ్రై సాంబారు చేసిందటరా, తిని ఎలా ఉందో చెప్పమంటోంది అన్నాడు అప్పు బైక్ కీస్ తీసుకుని బయటికి నడుస్తూ. నాన్సీ వైపు చూసి చిన్న నవ్వు నవ్వి ఇలా మాట్లాడుతున్నాడు Rakhi. Thank you sister, I will definitely eat and let you know how is it అంటూ నాన్సీకి అర్థమయ్యేలాగా చెప్పి బయటికి నడిచాడు రాఖీ. వెళ్ళిపోండి అన్నయ్యగాడు, బాయ్ అంటూ చెయ్యి ఊపింది నాన్సీ నవ్వుతూ. హొరేయ్ ఏంట్రా నాకు ఈ హింస? నాన్సీ ఫేస్ చూస్తే నవ్వుతూ మాట్లాడుతుంది, తన మాటలేమో అస్సలు అర్థం కావట్లేదు. వచ్చి రాని తెలుగుతో నన్ను చంపేస్తోంది, వెళ్ళిపోండి అంటుందేంట్రా అన్నాడు రాఖీ అప్పు వెనక కూర్చుంటూ. ఇంకా నీకు నాన్సీ లాంగ్వేజ్ అర్థం కాలేదా మామా? బాడీ లాంగ్వేజ్ని బట్టి అయినా అర్థం చేసుకో. వెళ్ళి రండి అన్నయ్య గారు అనడం రాక వెళ్ళిపోండి అన్నయ్య గాడు అంటోంది. భాష కన్నా భావం ఇంపార్టెంట్ అన్నాడు అప్పు. చాలు చాలు, చెప్పింది చాలు, ముందు చూసి డ్రైవ్ చేయి అన్నాడు రాఖీ. ఆహా సూపర్ సీన్ అంటూ బైక్ పక్కకు ఆపాడు అప్పు.
అప్పు, ఏంటి ఇక్కడ బైక్ ఆపావు? త్వరగా ఆఫీస్కి తీసుకువెళ్ళరా. త్వరగా నా డార్లింగ్కి I love you చెప్పాలి, తను ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి అంటున్నాడు రాఖీ. I love you చెప్తే నీ మరదలు రియాక్షన్ చూడాలి అంతే కదా? అదిగో అటువైపు చూడు, నీ మరదలి విశ్వస్వరూపం అంటూ ఒకవైపు చూపించాడు అప్పు. ఎవరో ఒకతను ఫ్లవర్ ఇచ్చి I love you చెప్పాడు రక్షాకి. How dare with me, నా ముందుకు వచ్చి I love you చెప్పే అంత ధైర్యం ఉందా నీకు అంటూ చెంపలు వాయించేసింది రక్ష. చూసావారా నీ మరదలు, ఆ అబ్బాయి ప్లేస్లో నిన్ను ఊహించుకో, అప్పుడు నీకు తన రియాక్షన్ ఎలా ఉంటుందో బాగా అర్థమవుతుంది అన్నాడు అప్పు. నిజంగా నా మరదలు చాలా ధైర్యవంతురాలురా, ఈ రోజుల్లో ఆ మాత్రం ఉండాలిలే. అయినా నా హెల్ప్ అడగచ్చు కదా, నేను చెప్తాను వాడి పని. కొట్టి కొట్టి తన చేతులు నొప్పి చేస్తాయేమో అన్నాడు రాకీ రక్ష వైపు చూస్తూ. నీకు భయం వేయట్లేదురా, నెక్స్ట్ నువ్వే తనను ప్రపోజ్ చేయబోతున్నావు, నిన్ను కూడా నీ మరదలు కొడుతుంది, ఎందుకురా రిస్క్ చేస్తావు? ఇలాంటి గయ్యాలి గంప కోసం లండన్ నుంచి వచ్చావు, చిటిక వేస్తే నీ ముందు ఇలాంటి అమ్మాయిలు ఎంతమంది ఉంటారు? ఇప్పటికైనా మించింది లేదు. నా మాట విని మీ స్టేటస్కి తగ్గ అమ్మాయిని పెళ్లి చేసుకో, నీ లైఫ్ అప్పుడు హ్యాపీగా ఉంటుంది అన్నాడు అప్పు. ఒరే అప్పు, నేను నిన్ను ఇప్పుడేమైనా సలహాలు అడిగానా? నాకు స్వీట్గా క్యూట్గా ఉండే అమ్మాయిలు ఇష్టం ఉండరు, ఇలా మిర్చిలాగా ఉండే అమ్మాయిలే ఇష్టం. అందులో నా మరదలంటే ఇంకా ఇంకా ఇష్టం, నాకు రక్షానే కావాలి అన్నాడు రాఖీ. సరేరా, ఇప్పుడు నువ్వు తనని ప్రపోజ్ చేస్తావు, ఆఫీస్కి వెళ్ళగానే తను లాగి పెట్టి ఒక్కటి కొడితే ఏం చేస్తావు అన్నాడు అప్పు. నన్ను టచ్ చేసినందుకు thanks, once again I love you so much అని చెప్పి నవ్వుతూ బయటికి వచ్చేస్తాను అన్నాడు రాఖీ. ఏంటోరా చెప్తే వినవు కదా, టపాస్ లాంటి పిల్లతో పెట్టుకుంటున్నావు, జాగ్రత్త అన్నాడు అప్పు. రక్ష అతనికి వార్నింగ్ ఇచ్చి, ఇంకొక్కసారి నా వెంట తిరిగావో చంపేస్తాను, మైండ్ it అంటూ స్కూటీ స్టార్ట్ చేసి వెళ్తోంది. అప్పు, నువ్వు నాతో తర్వాత మాట్లాడవచ్చు, ముందు పదబే, నా డార్లింగ్ వెళ్ళిపోతోంది అన్నాడు రాఖీ. ఒరే రాఖీ, ఇప్పుడే ఆ అబ్బాయిని ఫాలో చేస్తే చంపేస్తాను అని నీ కళ్ళ ముందే వార్నింగ్ ఇచ్చింది కదా, నీకు కూడా ఇంచుమించు అలాగే వార్నింగ్ ఇవ్వచ్చు, అప్పుడు నువ్వు తన చుట్టూ తిరగడం మానేస్తావా అన్నాడు అప్పు. ఎందుకు మానేస్తాను, అసలు ఇప్పుడే కదా స్టార్ట్ అయ్యింది, ఇక నుంచి తనకి ఇంకా ఇంకా దగ్గర అవ్వడమే నా పని. ఉదయం లేచిన దగ్గర నుంచి నైట్ నిద్రపోయే వరకు అదే పనిలో ఉంటా, రక్షాని పడగొడతా అన్నాడు రాఖీ. సరే మామ, ఆల్ the best, నీ ఆఫీస్ వచ్చేసింది, ఆ రాక్షసితో జాగ్రత్త, దెబ్బలతో వస్తావో ముద్దులతో వస్తావో సాయంత్రానికల్లా తెలిసిపోతుందిలే అన్నాడు అప్పు.
పాజిటివ్గా అయితే ఫస్ట్ టైం రియాక్ట్ అవ్వకపోవచ్చురా, కానీ నేను విక్రమార్కుడి టైప్, పట్టు వదలనే వదలను. ఈరోజు కాకపోతే రేపు. బాయ్రా అంటూ ఆఫీసులోకి నడిచాడు రాఖీ. తన క్యాబిన్లో కూర్చుని ఒక లెటర్ రాయడం మొదలుపెట్టాడు. హాయ్ రక్ష, నీతో నేను చాలా పర్సనల్ విషయాలు మాట్లాడాలి, కాస్త టైం ఇస్తావా? ఓన్లీ 15 మినిట్స్, ఎక్కువ టైం తీసుకోను. నీకోసం మన ఆఫీస్ ఎదురుకుండా ఉన్న కాఫీ షాప్లో వెయిట్ చేస్తూ ఉంటాను. ఈరోజు శారీలో నువ్వు చాలా చాలా బాగున్నావు. రోడ్డు మీద ఒక అబ్బాయి చెంపలు వాయించి మరీ కోపంగా వార్నింగ్ ఇస్తుంటే ఇంకా ఇంకా బాగున్నావు. ఇంకా నేను మరొక కాంప్లిమెంట్ కూడా ఇద్దామనుకున్నాను, కానీ అది లెటర్లో వద్దులే, డైరెక్ట్గా చెప్తాను. మా అమ్మ చిన్నప్పటి ఫొటోస్ చూసా నేను. ఎందుకనో నిన్ను శారీలో చూస్తుంటే నువ్వు నాకు మా అమ్మలాగానే కనిపిస్తున్నావు. నాకు మా అమ్మలా ఉండే అమ్మాయి కావాలనే నేను ట్రై చేస్తున్నాను. ఎక్కడో అక్కడ నా కోసం ఆ అమ్మాయి పుట్టే ఉంటుంది కదా. తను నా లైఫ్లోకి ఎప్పుడు వస్తుందా అని చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. నువ్వు కాఫీ షాప్కి వస్తే నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను, మిస్ చేయకు ప్లీజ్. ఈ లెటర్ చదవగానే నీకు కోపం వస్తుందని నాకు తెలుసు. గట్టిగా అరిచి గోల చేయకు. నేను నీకు మాత్రమే చెప్పాలి అనుకున్న విషయం అందరిలో చెప్పేలా చెయ్యకు. నీకోసం ఎదురు చూస్తూ ఉండే రాఖీ అని లెటర్ రాసి తీసుకువెళ్ళి రక్షా క్యాబిన్లో పెట్టాడు రాఖీ. ఇదేంటి రక్ష ఇంకా రాలేదు? మాకంటే ముందుగానే బయలుదేరింది కదా, మధ్యలో కొంచెం సేపు కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? త్వరగా వస్తే బావుండు. లెటర్ చదివి ఎలా రియాక్ట్ అవుతుందో ఏమో. కాఫీ షాప్కి ఖచ్చితంగా వస్తుంది. నేను వెళ్ళి కాఫీ షాప్లో వెయిట్ చేస్తే? వద్దు వద్దు, రక్ష వచ్చి లెటర్ చదువుతుంటే తన ఫేస్ ఫీలింగ్స్ చూడాలి నేను అనుకుంటూ రక్ష కోసం వెయిట్ చేస్తున్నాడు రాఖీ. రాఖీ ఫోన్ అదే పనిగా మోగుతూ ఉండడంతో ఎవరు ఇన్నిసార్లు కాల్ చేస్తున్నారు అనుకుంటూ తన ఫోన్ వైపు చూశాడు రాఖీ. చెప్పు స్వర్ణ, ఏంటి ఇన్నిసార్లు కాల్ చేస్తున్నావు? ఏమైనా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలా అన్నాడు రాఖీ. ఎరా, ఇండియా వెళ్ళిన దగ్గర నుంచి అసలు మాట్లాడడం మానేశావు, అంత బిజీ అయిపోయావా? అసలు అమ్మను కూడా పట్టించుకోవట్లేదు అంది స్వర్ణ. అమ్మా, ఏంటి విషయం, ఎందుకు కాల్ చేశావు? నేను ఆఫీసులో ఉన్నాను, డైరెక్ట్గా పాయింట్కి రా అన్నాడు రాఖీ. నువ్వు ఆఫీసులో ఉంటే ఏంటిరా, ఆ ఆఫీస్ అంతా నీదే కదా, నువ్వే కదా సీఈఓ. నువ్వు ఇంకొకరికి భయపడవలసిన అవసరం ఏముంది? నీ మీద పెత్తనం చేసేవాళ్ళు ఎవరు ఉన్నారు అంది స్వర్ణ. అబ్బా స్వర్ణ, నీకదంతా ఈవినింగ్ క్లారిటీగా చెప్తాను, ఇప్పుడు ఎందుకు కాల్ చేసావో చెప్పు.
డాడీ ఎలా ఉన్నారు? నువ్వెలా ఉన్నావు అన్నాడు రాఖీ. నేను డాడీ బాగానే ఉన్నాము. నువ్వెలా ఉన్నావు? రక్షాని కలిసావా? మాట్లాడావా? కొంచెమైనా క్లోజ్ అయ్యిందా? నీ మనసులో మాట చెప్పావా? అన్నట్లు నేను తనకి గాజులు ఇచ్చాను కదా, ఇచ్చావా అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తోంది స్వర్ణ. అమ్మా, నేను అదే పనిలో ఉన్నా. రక్షాని కలిశాను, మాట్లాడాను. కానీ నీ మేనకోడలు సాఫ్ట్ క్యారెక్టర్ కాదు, నీకు తెలుసు కదా. కొంచెం డీల్ చేయడం కష్టమే, కానీ నాకు కష్టమైన పనులే ఇష్టం. డెఫినెట్గా తన మనసు గెలుచుకుంటాను. నువ్వు ఇచ్చిన గాజులు తన చేతికి వేస్తాను. కొంచెం టైం పడుతుంది, కంగారు పడకు. నేను నీతో ఈవినింగ్ క్లారిటీగా మాట్లాడతానమ్మా అంటూ కాల్ కట్ చేశాడు రాఖీ. ఏంటో వీడు నాతో మాట్లాడడమే తగ్గించేశాడు. అంత బిజీ అయిపోయాడు ఏంటి? ఇండియా వెళ్ళి 10 డేస్ అవుతుంది. ఇన్ని రోజులు వీడు ఏం చేసినట్టు? పోనీ ఏదైనా ఐడియా కావాలంటే నన్ను అడగచ్చు కదా. ఏంటో వీడు అనుకుంటూ ఆలోచిస్తోంది స్వర్ణ. రాఖీ రాసిన లెటర్ రక్ష చదువుతుందా? చదివితే రక్ష రియాక్షన్ ఎలా ఉంటుంది? రక్ష ఎందుకు ఇంకా ఆఫీస్కి రాలేదు? అసలు తను ఆఫీస్కి వస్తుందా రాదా? వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ టైం అవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.